రాష్ట్ర వ్యాప్తంగా 9వ తేదీ జరిగే ఆ చారిత్రక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కాళహస్తిలో ఏఐటీయూ, citu, ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఈరోజు bike rally చేయడం జరిగింది. కేంద్రంలో మూడోసారి అధికారం వచ్చిన కేంద్ర ప్రభుత్వం ఈరోజు కార్మికులకి వ్యతిరేకంగా, అదేవిధంగా పెట్టుబడిదారుకు అనుకూలంగా ఈరోజు 4 లేబర్ కోడ్లుగా 40 చట్టాలను మార్చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నారు. అదేవిధంగా వ్యవసాయాన్ని కూడా ఈరోజు నీరు గార్చే పరిస్థితి ఉంది. ఈ సమ్మెలో వ్యవసాయ కూలీలు, రైతులు, కార్మికులు ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. ఈ సమ్మె యొక్క ఉద్దేశం 9వ తేదీ నరేంద్ర మోడీకి కార్మికులు, రైతాంగం సత్తా ఏందో ఈ భారతదేశంలో మోడీ గారికి తెలియజేసేదానికి ఈ రోజు సంసిద్ధంగా అవుతా ఉన్నారు. మోడీ ఇప్పటికైనా తెలుసుకొని ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని, కార్మిక వ్యతిరేక విధానాల్ని, రైతాంగ వ్యతిరేక విధానాల్ని వెంటనే ఆపాలని చెప్పేసి మేము కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమ్మెలు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా భారతదేశాన్ని కూడా ఈరోజు మతం ప్రాధాన్యత కూడా కార్మిక వర్గం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి భారతదేశంలో నరేంద్ర మోడీ ఏ క్షణమైన రాజీనామా చేయాలి. కార్మిక వ్యతిరేక చట్టాలను తెస్తే సహించేది లేదు. ప్రాణత్యాగానికైన కార్మికులు సిద్ధపడి ఎంతో మంది త్యాగం చేసి 8 గంటల పనిదినాన్ని సాధించుకుంటే ఈరోజు మోడీ గారు వచ్చి ఆ వాటికన్నిటికీ కాల రాస్తూ ఈరోజు కార్మిక వ్యతిరేక విధానాలని ఎన్ని గంటలైనా పని చేయించుకోవచ్చు వచ్చి దుర్మార్గమైన చట్టాలను ఈరోజు తీసుకొచ్చి కార్మికులను ఇద్దరు దుక్కుతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. వెంటనే ఈ విధానాన్ని మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.